మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. Welcome to Suman TV. నేను మీ సాకేత. ఈ రోజు శ్రావణ మాసంలో చాలా వరకు పూజలు వ్రతాలు అంటూ తిరుగుతూనే ఉంటారు. ఈ శ్రావణ మాస విశిష్టత ఏంటి, అసలు ఏం చేయాలో తెలుసుకోవడానికి ఈ రోజు మనతో సుమన్ టీవీతో మాట్లాడడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి బ్రహ్మశ్రీ పాలెపు చంద్రశేఖర్ శర్మ గారు, ఆధ్యాత్మిక వక్త, అలాగే ఆధ్యాత్మిక ప్రవచకులు మనతో ఉన్నారు. మనం అన్ని విషయాలు కూడా గురువు గారిని అడిగి తెలుసుకుందాము రండి. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువు గారు, చాలా మంది 2 రోజుల నుంచి చూసుకుంటూ పోతే శ్రావణ మాసము స్పెషల్స్, గుళ్ళు గోపురాలు అంటూ వెళ్ళిపోతున్నారు. అసలు ఈ శ్రావణ మాసానికి గల విశిష్టత ఏంటి, దీని ప్రాముఖ్యత ఏంటి?
గజాననం భూతగణాది సేవితం కపిత్తజంభూఫలచారు భక్షణం ఉమాసుతం శోక వినాశకరం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రావణమాస శుభాకాంక్ష తెలియజేస్తూ, భారతీయ సనాతన సంప్రదాయంలో ప్రతి ఒక్క మాసానికి ఒక విశిష్టత అనేది కనబడుతూ ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా శివకేశవులతో పాటు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతిని ఆరాధించే మాసమే శ్రావణ మాసం అని చెప్పేసి, మరి 12 మాసాలలో ఉత్తమమైనటువంటి మాసంగా శ్రావణ మాసాన్ని చెప్తారు. ఎందుకు శ్రావణ మాసానికి ఇంత ప్రాధాన్యత ఉందంటే, శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజున ఉంటుంది కాబట్టి, మరి ఆ శ్రవణ నక్షత్రం కూడా శ్రీమన్నారాయణుడైనటువంటి విష్ణు భగవానుడు జన్మించినటువంటి, అంటే వెంకటేశ్వర స్వామి రూపంలో స్వామి ఆవిర్భవించినటువంటి నక్షత్రం కాబట్టి దానికి అంత ప్రాధాన్యత మన వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఈ శ్రవణ నక్షత్రము ఏదైతే ఉందో, కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయిని శ్రీమతు వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః అని చెప్పే విధంగా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆవిర్భవించినటువంటి నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రాన్ని ఆధారంగా చేసుకొని మరి మనకిప్పుడు ఈ శ్రావణ మాసంలో 19వ తేదీ ఏదైతే పౌర్ణమి వస్తూ ఉన్నదో ఆ రోజు శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబట్టి దీన్ని శ్రావణ మాసం అని చెప్పేసి ఇక్కడి నుండే వర్ష ఋతువు ప్రారంభమవుతున్నది. మరి క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసం మనకు ముఖ్యంగా భక్తి భావానికి, భక్తి ప్రపత్తికి చక్కనైనటువంటి మార్గం.
చాలా మందిలో శ్రావణ మాసం అంటే శుక్రవారాల స్పెషలే కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు శ్రావణ మాసం అంతా కూడా మీరు అన్నట్టుగా మంచికి ఒక మాసంగా దైవానికి ఏ దేవతని పూజిస్తే ఎక్కువ మంచి ఫలితాలు లభించే మార్గాలు ఉన్నాయి?
ముఖ్యంగా మనమంతా కూడా కలియుగంలో ఉన్నాం కాబట్టి కలియుగంలో ప్రతి మానవుడు కోరుకునేది అష్టలక్ష్మి స్వరూపంతో ఉన్నటువంటి ఏదో ఒక మహాలక్ష్మిని కోరుకుంటారు. కొంతమందికి సంతాన లక్ష్మి కావచ్చు, కొంతమందికి ధైర్యలక్ష్మి కావచ్చు, కొంతమందికి ధాన్యలక్ష్మి కావచ్చు, విద్యాలక్ష్మి కావచ్చు. ఇట్లా అష్టలక్ష్మి స్వరూపంతో ఉన్నటువంటి లక్ష్మి అనుగ్రహం పొందడానికి ఈ మాసం చాలా విశేషమైనటువంటి మాసంగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మాసంలో లక్ష్మీ ఆరాధనతో పాటు మనకు విష్ణుమూర్తి యొక్క ఆరాధన కూడా చాలా శ్రేష్టమైనటువంటి ఆరాధన. ఎందుకంటే చెప్తూ ఉంటారు మనకు ఈ విష్ణుమూర్తి యొక్క ఆరాధన శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని ఆ యొక్క విష్ణు భగవాన్ని ఆరాధనతో పాటు ముఖ్యంగా మనకు అసలు శ్రావణ మాసము ప్రతి దేవుణ్ణి కూడా ఆరాధించే మాసంగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే శ్రావణ శుక్ల పాడ్యమి నుండి శ్రావణ శుక్ల పౌర్ణమి వరకు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క దేవత ప్రధాన అర్చకుడుగా ఉంటాడు. అంటే ప్రధాన దేవతగా మనకు కనిపిస్తూ ఉంటాడు. అయితే మనకు భవిష్యోత్తర పురాణమే కానివ్వండి, లేకుంటే స్కాంద పురాణమే కానివ్వండి, వీటిని ఆధారంగా తీసుకున్నప్పుడు మనకు ఈ శుక్లపక్షములో ఒక్కొక్క రోజు విశిష్టత ఏమిటంటే, శుక్లపక్ష పాడ్యమి నుంచి పౌర్ణమి దాకా తీసుకున్నప్పుడు పాడ్యమి రోజున బ్రహ్మదేవుని యొక్క ఆరాధన చేయాలి. తర్వాత విధియ రోజున శ్రీయప్పత అయినటువంటి ఆ యొక్క భగవంతుని యొక్క ఆరాధన చేయాలి. తర్వాత తదియ రోజున జగన్మాత జగజ్జన్ని ఆది పరాశక్తి అయినటువంటి పార్వతీ దేవి యొక్క ఆరాధన చేయాలి. చవితి రోజున మనకు జనరల్గా సంకటహర చతుర్థి, వినాయక చతుర్థి ఇట్లా వస్తూ ఉంటాయి కాబట్టి చవితి రోజున వినాయకుని యొక్క ఆరాధన చేయాలి. తర్వాత పంచమి రోజున ముఖ్యంగా శశి అంటే చంద్రుని యొక్క ఆరాధన చాలా విశిష్టత ఉంటూ ఉంటుంది. షష్ఠి రోజున గుహుడు అంటే ఏదైతే రామునికి సేవకుడుగా ఉన్నాడో ఆ యొక్క గుహుని యొక్క ఆరాధన చేయాలి. సప్తమి రోజున సూర్య భగవానుడి యొక్క ఆరాధన చాలా శ్రేష్టం. తర్వాత అష్టమి రోజున సాక్షాత్తు దుర్గామాత యొక్క చేయాలి. నవమి రోజున మాతృదేవతలను ఉంటారు, వారికి చేయాలి విశేషమైన పూజ. దశమి రోజున ధర్మరాజు కూడా పూజ చేయాలని చెప్పేసి చెప్తూ ఉంటారు యమధర్మరాజుకు. ఏకాదశి రోజున ఏదైతే సప్త మహర్షులు ఉంటారో ఏకాదశి విశేషమైనటువంటిది, ముఖ్యంగా విష్ణు భగవానుడికి ఇష్టమైనటువంటి ఉపవాస దీక్ష కూడా ఉండాలని చెప్పేసి ఆ రోజున మరి సప్త ఋషులు ఉన్నారు మనకు గొప్ప గొప్ప మహానుభావులు భారతదేశంలో. అటువంటి అత్రి కావచ్చు, తర్వాత ఇంకా జమదగ్ని కావచ్చు, ఇటువంటి ఋషులకు పూజ చేయాలని. ద్వాదశి రోజున సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క పూజ చాలా విశేషం. తర్వాత త్రయోదశి వచ్చేసరికి అనంగుడు అని ఒక దేవత ఉంటాడు. ఆ అనంగుని యొక్క పూజ చేయాలి. తర్వాత చతుర్దశి రోజున భోలాశంకరుడైనటువంటి పరమశివుని యొక్క అభిషేకం కానీ పూజ కానీ చేయాలి. పూర్ణిమ రోజు వచ్చేసరికి మనకు శ్రావణ మాసంలో వచ్చే పూర్ణిమ అటు జంధ్యాల పూర్ణిమ, తర్వాత గాయత్రి మాత యొక్క ఉపాసనతో పాటు సోదర భావాన్ని పెంచుకోవడానికి రాఖీ పౌర్ణిమ చేసుకుంటూ పితృదేవతలకు కూడా, గతించినటువంటి పితృదేవతలకు కూడా ఆ రోజు తర్పణాలు కానివ్వండి, ఇంకా మిగతా విషయాలన్నీ కూడా చేయడానికి చక్కనైనటువంటి వాసం. ఇంకోటి ఏమిటంటే మనకు అసలు శ్రావణ మాసంలో ఏ ఒక్క రోజు కూడా వదిలిపెట్టకుండా ఒక్కొక్క దేవత ఉంటూ ఉంటాడు.
ఒక 15 రోజులకు 15 దేవత ఆరాధనలు ఇవి చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయని, అంటే అసలు శ్రావణ మాసం ఎందుకు జరుపుకుంటారు ఏంటి అనేది కూడా కొంతమందికి మామూలుగా వచ్చే వ్రతాలు తప్ప దీని మీద పూర్తిగా అవగాహన లేదు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ శ్రావణ మాసం గురించి, దాని ప్రత్యేకత గురించి చెప్పారు. ధన్యవాదాలు గురువు గారు.
నమస్కారం అమ్మ. ఓం తత్సత్.